తన పుట్టినరోజును పురస్కరించుకుని హరిత సేవలో భాగంగా కరీంనగర్ జిల్లా మంకమ్మ తోటలోని మండల విద్యా వనరుల కేంద్ర ఆవరణలో మొక్కలు నాటిన BRS పార్టీ సీనియర్ నాయకురాలు పూరెళ్ల సరోజన. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేవా వ్యవస్థాపకులు గౌరవ జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు చేపట్టిన గ్రీన్ ఇండియా హరిత సేవ కార్యక్రమంలో పాల్గొని కరీంనగర్ జిల్లా మంకమ్మ తోటలోని మండల విద్యా వనరుల కేంద్ర ఆఫీసు ఆవరణలో మొక్కలు నాటిన BRS పార్టీ సీనియర్ నాయకురాలు రాజా మహాలక్ష్మి సేవా సమితి ఫౌండర్ మరియు చైర్మన్, తెలంగాణ రాష్ట్ర మహిళా సెల్ వైస్ ప్రెసిడెంట్ పూరెళ్ల సరోజన. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నా యొక్క జన్మదినం పురస్కరించుకుని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవ జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు ప్రారంభించిన హరిత సేవలో పాల్గొని మహిళా సెల్ నాయకురాళ్లతో కలిసి మొక్కలు నాటడం జరిగింది.